ఒక మొక్కకి 20 రకాల పోషకాలు కావాలండి. ఓకేనా? కొన్ని మేజర్ న్యూట్రియన్స్ ఉంటాయి, కొన్ని సెకండరీ న్యూట్రియన్స్ ఉంటాయి, మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. మొత్తం 20 రకాల పోషకాలు కావాలి. మీరు ఎప్పుడు ఇచ్చినా నత్రజని, భాస్వరం, పొటాషు ఈ మూడే ఇస్తారు. మిగిలిన పోషకాలన్నీ ఇగ్నోర్ చేస్తారు. సో అవన్నీ ఎవడిస్తాడు? ఆ పొలానికి, మా మొక్కకు కానీ, ఆ పొలానికి కానీ, భూమికి కానీ ఎవడిస్తాడు మిగిలిన న్యూట్రియన్స్ అన్నీ? మన ఎదురింటి ఇస్తాడా, పక్కింటోడు ఇస్తాడా? ఎవడు ఇవ్వడు, మనమే ఇవ్వాలి, మనం పంట వేసాం కాబట్టి. ఓకేనా? నత్రజని, భాస్వరం, పొటాషు అవి మినహాయించి మిగిలినవి చెప్తాను. అంటే నేను మిగిలిన ప్రథమ పోషకాలే కాకుండా ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొత్తం కలిపి వచ్చేటట్లుగా మీకు షెడ్యూల్ ఇస్తానండి. ఆ మిగిలిన సెకండరీ న్యూట్రియన్స్ కానీ మైక్రో న్యూట్రియన్స్ కానీ ఎవరు చెప్పరు, అవి కూడా నేను కలిపి వచ్చేలాగా చెప్తాను. ఓకేనా? ఓవరాల్ అన్నీ కవర్ అయ్యేలాగా చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే సాయిల్ టెస్ట్లు అండి. సమ్మర్లో మీరు దాదాపుగా ఆగస్టు, సెప్టెంబర్ అప్పుడు కదా పొలాలు వేసేది. సాయిల్ టెస్ట్ చేయించుకోండి సమ్మర్లో, ఎండాకాలం మే నెలలో, ఏప్రిల్ నెలలో, మే నెలలో సాయిల్ టెస్ట్లు ఎవరు ఎలా చేసుకోవాలి ఏంటంటే మన గ్రోమోర్ వాళ్ళు చేస్తారు, దగ్గరలో ఉన్న గ్రోమోర్ని అడిగిన వాళ్ళు చేస్తారు. లేదు ఏవో ఆఫీసులు దగ్గరలో మీ దగ్గరలో ఉన్న ఏవో ఆఫీస్కి వెళ్ళి నా పొలం సాయిల్ టెస్ట్ చేయాలని వాళ్ళు చేస్తారు. లేదు ఏరిస్ కంపెనీ వాళ్ళు, ఏరిస్ కంపెనీ ఎంప్లాయ్ ఎవరైనా తెలుసుంటే వాళ్ళు చేస్తారు. నా పొలం సాయిల్ టెస్ట్ చేయండి అంటే ఏం చేద్దంటే సాయిల్ టెస్ట్ చేస్తే దాంట్లో మీకు పొలంలో ఎక్కువగా ఉన్నాయి ఏంటి, తక్కువగా ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుందండి. ఎక్కువగా ఆల్మోస్ట్ నత్రజని, భాస్వరం, పొటాషియం ఇవే ఎక్కువగా ఉంటాయి. సెకండరీ న్యూట్రియన్స్, మైక్రో న్యూట్రియన్స్ తక్కువగా ఉంటాయి. ఏ న్యూట్రియన్స్ తక్కువగా ఉందనేది మీకు సాయిల్ టెస్ట్ల వల్ల తెలుస్తుంది. First of all first point వచ్చేసి సాయిల్ టెస్టులు చేయించుకోండి. తర్వాత మేజర్ న్యూట్రియన్స్ 6 రకాలు ఉంటాయండి. మేజర్ న్యూట్రియన్స్ ఏమేంటంటే నత్రజని, భాస్వరం, potash, oxygen, hydrogen, carbon dioxide. Oxygen, hydrogen, carbon dioxide అనేవి గాలి ద్వారా, కింద మనం ఇచ్చే నీటి ద్వారా అవి మొక్క ఆటోమేటిక్గా తీసుకుంటుంది, మనం ఇచ్చే పని లేదు. నత్రజని, భాస్వరం, పొటాషియం మీరు వద్దన్నా కట్టలు కట్టలు పోస్తారు దాంట్లో. ఓకేనా? ఇవి సెకండరీ న్యూట్రియన్స్ అయితే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. అవి మనం స్టార్టింగ్లో ఇవ్వకపోయినా రెండోసారి పెట్టుకునే బలంలో ఖచ్చితంగా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇచ్చుకోవాలి. అవి సెకండ్ దాంట్లో చెప్తాను. తర్వాత మైక్రో న్యూట్రియన్స్. మైక్రో న్యూట్రియన్స్ అంటే zinc, boron, manganese, molybdenum, iron, copper, manganese ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి. ఓకేనా? ఇవన్నీ మైక్రో న్యూట్రియన్స్ అంటే ఇవి కూడా మొక్కకు అవసరం. ఎప్పుడెప్పుడు ఏమేమి ఇచ్చుకోవాలనేది మీకు షెడ్యూల్ చెప్తాను. సాయిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనం దుక్కి ప్రిపేర్ చేసుకుంటాం కదా. దుక్కి ప్రిపేర్ చేసుకునేటప్పుడు దుక్కిలో ఏం బలం వేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దుక్కిలో వచ్చేసరికి ఇవి పచ్చి రొట్టె ఎరువులు వేసుకుంటే, అదే ఒక నెలన్నర ముందుగా మనం పచ్చి రొట్టె వేసుకుంటే జనుము కానీ, జీలుగు కానీ, పిల్లి పెసరు కానీ పచ్చి రొట్టె ఎరువులు వేసుకొని మనం కలే దులుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు ఆర్గానిక్గా పనిచేస్తుంది. ఇప్పుడు మన బాడీ అయినా పొలం అయినా రెండు ఒకటేనండి. దాంట్లో కోట్లాది సూక్ష్మక్రిములు ఉంటాయి, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది. మన బాడీలో కూడా మంచిది ఉండి చెడు ఉంటుంది. పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవడం వల్ల మనకి మనం తర్వాత పెట్టే మనం ఫెర్టిలైజర్ అనేది మొక్క గ్రహించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆర్గానిక్ మాన్యూర్ అనేది బాగా వస్తుంది. అదే అంటే అది కలే దున్నటం వల్ల కుళ్ళిపోయి ఆర్గానిక్ మాన్యూర్ బాగా వస్తుంది. ఇంతకుముందు పాత రోజుల్లో అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే పాత రోజుల్లో మనం ఈ నయమట్టి ఎరువులు తోలేవాళ్ళం. అప్పుడు దాంట్లో అన్ని రకాల పోషకాలు వచ్చాయి, సూక్ష్మ పోషకాలు, సెకండరీ న్యూట్రియన్స్, మేజర్ న్యూట్రియన్స్ అన్నీ వచ్చాయి. ఇప్పుడు నయమట్టి ఎరువులు దొరకట్లేదు కాబట్టి పచ్చి రొట్టె ఎరువులు వేసుకొని కలయి దులుకుంటే ఆర్గానిక్ మాన్యూర్గా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి మనం పెట్టిన బలం కరిగించి మొక్కకు అందించడానికి కూడా మంచి మంచి అవకాశం ఉంటుంది దాంట్లో పచ్చి రొట్టె ఎరువుల్లో. ఓకేనా? లేదు పచ్చి రొట్టె ఎరువులు వేయలేదయ్యా మేము, పచ్చి రొట్టె ఎరువులు జరగలేదంటే దాని తర్వాత స్టెప్ వచ్చేసరికి మనకి కంపోస్ట్ ఎరువులు దొరుకుతాయి. మనకి కంపోస్ట్ ఎరువులు అంటే ఏమేంటంటే కార్బన్ ప్లస్ కానీ, గోదావరి గోల్డ్ కానీ, ఇట్లాంటి కంపోస్ట్ ఎరువు ఏదైనా కంపోస్ట్ ఎరువు తీసుకోండి. అదే పచ్చి రొట్టె ఎరువులు చేసుకోలేకపోతే కంపోస్ట్ ఎరువులు తీసుకోండి. ఎకరానికి 4 కానీ 5 కానీ బస్తాలు కంపోస్ట్ ఎరువులు తీసుకోండి. ఆ కంపోస్ట్ ఎరువులతో పాటు వాటితో పాటు మన బ్యాక్టీరియాస్ ట్రైకోడర్మా, సూడోమోనాస్ అట్లాంటివి తీసుకొని కంపోస్ట్ ఎరువుతో కలుపుకొని చిమ్ముకోండి పొలంలో. అప్పుడు మనం పచ్చి రొట్టె ఎరువు వేసుకోకపోయినా ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇట్లాంటి కంపోస్ట్ ఎరువులో వాడుకొని కంపోస్ట్ ఎరువు కలుపుకొని చిమ్ముకుంటే మనకి తర్వాత తర్వాత ఎక్కువ వానలు పడ్డప్పుడు విల్ట్ రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ట్రైకోడర్మా వీడిని వేరు కుళ్ళు రాకుండా విల్ట్ రాకుండా ఉపయోగపడుతుంది. సరే, పచ్చి రొట్టె ఎరువులు లేకపోతే ఈ కంపోస్ట్ ఎరువులు చెప్పాను, అది దుక్కులో అయిపోయింది. తర్వాత ప్లాంటేషన్ జరిగిన తర్వాత ఫస్ట్ బలం ఏంటంటే మనం ఎవరైనా డిఏపి పెడతారండి. డిఏపి పెట్టుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ వేరు వ్యవస్థ డెవలప్ అవ్వాలి. డిఏపి ద్వారా భాస్వరం ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. యూరియా ఒక అరకట్ట సరిపోతుంది, డిఏపి కట్టన్నర కానీ 2 కట్టలు కానీ డిఏపి పెట్టుకోండి. ఫస్ట్ బలం ఎప్పుడైనా డిఏపి పెట్టుకోవాలి వేరు వ్యవస్థ డెవలప్ అవ్వాలంటే. ఓకేనా? ఓన్లీ డిఏపి యూరియానే కాదండి, దీంట్లో వచ్చేసరికి మనకి ఫార్ములా 7 ఉంటుంది, జింక్. ఓకేనా? ఏరిస్ వాళ్ళది ఆగ్రోమిన్ గోల్డ్ అంటారు, లేదంటే గ్రోమోర్ వాళ్ళది సమతులు అంటారు. ఏ కంపెనీదైనా కానీ ఫార్ములా 7 ఒక బ్యాగ్ 10 కేజీల బ్యాగ్ తీసుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసరికి ఇవి బోరాన్ గ్రాన్యూల్స్ ఉంటాయి, బోరాన్ 15% గ్రాన్యూల్స్ ఉంటాయి. ఓకేనా? జింక్కి ఏమొచ్చేసరికి జింకు, ఐరన్ అట్లాంటివన్నీ కలిపి దాంట్లో ఉంటాయి సమతులు దాంట్లో 10 కేజీల బ్యాగ్లో. బోరాన్ గ్రాన్యూల్స్ కేజీ ప్యాకెట్లు ఉంటాయి, బోరాన్ గ్రాన్యూల్స్ 15%. అవి వచ్చేసరికి 2 కానీ 3 కానీ ప్యాకెట్లు ఎకరాకి తీసుకోండి. ఓకేనా? గ్రోమోర్లో దొరుకుతాయి, ఇంకెక్కడైనా ఏరిస్లో కంపెనీలో ఉంటాయి, గ్రోమోర్లో ఉంటాయి. బోరాన్ గ్రాన్యూల్స్ 3 కేజీ ప్యాకెట్లు 3, 10 కేజీల బ్యాగ్ జింక్ బ్యాగ్ 10 ఫార్ములా 7 అదొక 10 కేజీలు, ప్లస్ యూరియా అరకట్ట, డిఏపి కట్టన్నర కానీ 2 కట్టలు కానీ. ఇది ఫస్ట్ బలం. ఇక్కడ మనం ఏం చేసాం, భాస్వరం వేరు వ్యవస్థకు భాస్వరం కవర్ చేసాము, యూరియా కవర్ అయింది. తర్వాత వచ్చేసరికి ఇది జింకు కవర్ అయింది, బోరాన్ కవర్ అయింది, ఐరన్ మ్యాంగనీస్ కూడా జింక్ 10 కేజీల బ్యాగ్లో ఉంటాయి. ఓకేనా? మైక్రో న్యూట్రియన్స్ కొంత కవర్ చేసాము, బోరాన్ కవర్ చేసాము, జింక్ కవర్ చేసాము. ఓకేనా? ఇప్పుడు మనం సెకండ్ న్యూట్రియన్స్ ఇవ్వాల, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఏమి ఇవ్వాల. ఓకే, అది సెకండ్ బలంలో పెట్టుకుందాం. ఓకేనా? ఇక్కడతోటి ఫస్ట్ బలం అయిపోయింది. తర్వాత 30 డేస్కి మళ్ళీ సెకండ్ బలం. సెకండ్ బలం ఏమేం కావాలండి, ఏమేం కావాలి? సెకండ్ బలం మనకి పెరుగుదల తక్కువగా ఉంది అనుకుంటేనేమో 28 28. ఓకేనా? 28 28 2 కట్టల దాకా పెట్టుకోండి పెరుగుదల తక్కువ ఉంది అనుకుంటే. లేదు పెరుగుదల బాగానే ఉందనుకుంటే 28 28 అవాయిడ్ చేయండి, ఎందుకంటే యూరియా పర్సెంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి అది తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, అంటే బొబ్బరు కానీ ఇట్లాంటి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, బాగా సాగిపోవటం, బర్రాకులు పట్టడం ఇట్లాంటివి ఎక్కువ వస్తాయి. ఓకేనా? 28 28 అవాయిడ్ చేయండి. పెరుగుదల బాగానే ఉంటే 28 28 కన్నా 14-35 పెట్టుకోండి. సెకండ్ బలం 14-35 పెట్టుకుంటే దాంట్లోకి ఏం వేసుకుంటాం? CMS, calcium magnesium sulphur. Calcium అది 600 ఉండిద్ది ఒక కట్ట, 50 కేజీల కట్ట. అది నెంబర్ 1గా పనిచేస్తుంది. కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. ఈ 14-30తో పాటు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. లేదు ఈ కట్టలు దొరకలేదయా అనుకుంటే సల్ఫోనేట్ ఉంటుంది. ఏరిస్ కంపెనీలో సల్ఫోనేట్ ఉంటుంది. సల్ఫర్ 90%, సల్ఫర్ 90% 10 కేజీల బ్యాగ్ సల్ఫోనేట్ ఉంటుంది. లేదు ఏ గ్రోమర్లో కూడా ఉంటుంది సల్ఫోనేట్. సల్ఫర్ 90% అడిగితే ఇస్తారు. ఏరిస్ కంపెనీ అయినా గ్రోమోర్ అయినా ఏదైనా సల్ఫర్ 90% ఉంటుంది. అది తీసుకొని పెట్టుకోండి 14-35లో. సిఎంఎస్ దొరికితే సిఎంఎస్, లేదంటే సల్ఫోనేట్ 90%. సల్ఫర్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటుంది. సల్ఫర్ పోషకంగా ఉపయోగపడుతుంది, తర్వాత నల్లిని చంపడానికి కూడా ఉపయోగపడుతుంది. కింద నల్లి, ఎర్ర నల్లి, పసుపు నల్లి, తెల్ల నల్లి, ఈ నల్లిని చంపడానికి కూడా సల్ఫర్ ఉపయోగపడుతుంది. ప్లస్ బూడి తెగులు రాకుండా కూడా ఉపయోగపడుతుంది. సల్ఫర్ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇటు పోషకంగా ఉపయోగపడుతుంది, ఇన్సెక్టిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. సో సల్ఫర్ మాత్రం మిస్ చేయబాకండి. 14-35లో సల్ఫర్ కానీ సిఎంఎస్ కానీ రెండు కట్టలు సిఎంఎస్ కానీ సల్ఫర్ కానీ కలిపి పెట్టుకోండి. సెకండ్ బలం ఇక్కడతోటి సెకండ్ బలం అయిపోయింది. ఫ్లవరింగ్లో ఉంటుంది. ఫ్లవరింగ్లో కూడా మనం భాస్వరం ఖచ్చితంగా కావాలి. ఫ్లవరింగ్ మనం పూత దశలో భాస్వరం అంటే 14-35లో 35% భాస్వరం ఉంటుంది కాబట్టి పూత దశలో కూడా మంచి బలం అందించాం మనం. సో ఇక్కడికి పూత దశ అయిపోయింది. ఇంకొక 30 డేస్కి మనం కాయ దశకు వస్తుంది. అప్పుడే పిందెలు పడి ఉంటాయి. పిందెలు పడుతున్నప్పుడు మనం ఏం బలం పెట్టుకోవాలి? పొటాషియం అనేది పెట్టుకోవాలి. పిందె సైజు రావడానికి, మంచి షైనింగ్ రావడానికి. ప్లస్ ఇందాక సల్ఫర్ ఇచ్చాం కాబట్టి ఇది సల్ఫర్ దేనికి ఉపయోగపడుతుంది? కాయలో నూనె శాతం పెంచడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అప్పుడు మనకి బరువు వస్తుంది. కాయ బరువు వస్తే ఉంది కింటాలు పెరుగుతాయి. ఓకే, ముందు అప్పుడు సల్ఫర్ ఇచ్చాం. ఇప్పుడు 10-26 10-26 ఇచ్చుకుందాం. ఎందుకంటే 10% నత్రజని ఉంటుంది, 26% భాస్వరం ఉంటుంది, 26% పొటాష్ ఉంటుంది. ఓకేనా? మూడో బలంగా 10-26. 10-26లోకి ఏం చేయాలి? ఇందాక కాల్షియం పెట్టుకోవాలి. సిఎంఎస్ పెట్టలేదనుకో, సిఎంఎస్ మనం సల్ఫర్ వాటికే ఇస్తాం. దీంట్లో కాల్షియం పెట్టుకోవాలి. సిఎన్ కట్టలు అందరికీ తెలిసిందే. సిఎన్ ఒక కట్ట వేసుకోండి, 10 కేజీల కట్ట, సిఎన్ ఒక కట్ట, 10-26 10-26 సిఎన్. ఓకేనా? అప్పుడు పొటాష్ కవర్ అవుతుంది. పొటాష్ కవర్ అవుతుంది, మనకి కాయ షైనింగ్ వస్తుంది, సైజ్ వస్తుంది. తర్వాత కాల్షియం వల్ల ఏం జరుగుతుంది? కణజాల విచ్ఛిన్నం జరుగుతుంది. అంటే మనకి బాగా బ్రాంచెస్ బాగా వస్తాయి, బ్రాంచెస్ స్ట్రాంగ్గా ఉంటాయి, కొమ్మలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. కణజాల విచ్ఛిన్నం జరిగి బ్రాంచెస్ వస్తాయి, బ్రాంచెస్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకేనా? అది కాల్షియం వల్ల. కాల్షియం నైట్రేట్కి ఇంకో గుణం కూడా ఉంది. మనం పాత బలం ఏదన్నా ఉంటే దాన్ని కరిగించి మొక్కకు పట్టించడానికి కూడా, పాత బలాన్ని కరిగించి మొక్క పట్టించడానికి కాల్షియం నైట్రేట్ ఉపయోగపడుతుంది. అట్లా ఉపయోగపడుతుంది. ప్లస్ కాల్షియం వల్ల కణజాల విచ్ఛిన్నం జరిగి మనకి బ్రాంచెస్ వస్తాయి, బ్రాంచెస్ స్ట్రాంగ్గా ఉంటాయి. 10-26 వల్ల 26% భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది. మనకు ఆటోమేటిక్గా గ్రోతింగ్ పూత కాత సెట్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. ఓకే, 3 బలాలు అయిపోయింది. ఆల్మోస్ట్ 3 బలాలకి కొంతమంది పంటలు అయిపోతాయి. నాలుగో బలం కూడా అంటే బాగా కాపించిన వాళ్ళు నాలుగో బలానికి వస్తారు. నాలుగో బలం ఏంటిది? సూపరా పొటాష్. ఏం వద్దు, ఇంకా ఈ న్యూట్రియన్స్ అన్నీ కవర్ చేసేసాం ఆల్మోస్ట్. సూపరా పొటాష్ వేసుకోండి, ఎందుకంటే తొందరగా పట్టాలి. నాలుగో బలం మనం ఒక 10-20 రోజుల్లోనే మనం కోత కోపిస్తూ ఉంటాం కాబట్టి 10 రోజులు కోపియొద్దు. బలం వేసినాక 20 రోజులు అప్పుడు కోపించండి. 2 వారాలు మాత్రం ఆగాలి కంపల్సరీ, వెంటనే కోపించకూడదు బలం వేసిన వెంటనే. సో పొటాషు సూపరా ఒక్కట, అంటే సూపర్ అంటే అమ్మోనియం సల్ఫేట్, సూపర్ అంటే అందరికీ తెలియదు, అమ్మోనియం సల్ఫేట్ ఒక్కట, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక్కట, అంటే పొటాష్ 60% అనమాట. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక్కట, సూపర్ అమ్మోనియం సల్ఫేట్ ఒక్కట, అది నాలుగో బలం. నాలుగో బలం దాకా బాగుంది చేను, ఇంకా మనకు కాసిద్ది కొద్దిగా అవకాశం ఉంది అనుకుంటే నాలుగో బలం పెట్టుకోండి. మా ఏరియాలో 4 దాకా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, 10-26 తోటి ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా? 10-26 పెట్టేటప్పుడు చెప్పడం మర్చిపోయానండి. 10-26లో కూడా యూరియా ఒక అరకట్ట వేసుకోండి, ఎందుకంటే మనం పెట్టిన బలం సర్క్యులేట్ అవడానికి యూరియానే పనిచేస్తుంది. ఓకేనా? ఇదేంటంటే డిఏపి అనేది వేసిన దగ్గరే ఉంటుందండి. యూరియా ఉంటేనే దాన్ని కదిలిచ్చి మొక్కకు అందించడానికి యూరియానే సహాయపడుతుంది. 10-26 కూడా ఒక అరకట్ట వేసుకోండి. ఇది మా ఏరియా ఏంటంటే ఒంగోలు నల్లరేగడి నేలలు ఉంటాయండి. ఈ నల్లరేగడి నేలలకే ఇది ఈ షెడ్యూల్ చెప్పాను. ఎర్ర నేలల్లో కొద్దిగా చేంజెస్ ఉండొచ్చామో, ఆ చేంజెస్ని బట్టి కాంప్లెక్స్ మార్చుకోండి. అంతేగాని నేను చెప్పిన ఈ మైక్రో ఫార్ములా 7 కానీ, ఇది సల్ఫర్ గ్రాన్యూల్స్ 90% సల్ఫర్ కానీ, బోరాన్ గ్రాన్యూల్స్ కానీ, తర్వాత సిఎంఎస్ కానీ, ఇట్లాంటివి మాత్రం మార్చుకోవద్దండి. ఈ కంపల్సరీ వేసుకోండి. ఆ కాంప్లెక్స్ ఎరువులు కొద్దిగా అటు ఇటు ఎర్ర నేలకి కొద్దిగా అటు ఇటు అయినా కానీ ఈ చెప్పే సల్ఫోనేట్ అనేది కానీ ఏదైనా ఈ secondary nutrients micro nutrients compulsory వేసుకోండి. అవి చాలామంది ఇగ్నోర్ చేస్తారు, కంపల్సరీ ఉండాలి. మనకు తర్వాత తర్వాత వచ్చే పండాకు తెగులు కానీ, బోరాన్ వల్ల ఫ్లవర్ డ్రాప్స్ కానీ, కాయ వంకలు తిరగటం కానీ ఇట్లాంటివన్నీ ఇగ్నోర్ అవుతాయండి. మొదట్లోనే ఏదైనా భూమిలో వేసుకుంటే మనకి మొక్క భూమి నుంచి అందించేది మొక్కకు బలంగా ఉంటుంది. పైన స్ప్రేయింగ్లు అంటే తాత్కాలికంగానే పనిచేస్తాయి, అప్పటికప్పుడు పనిచేస్తాయి. కానీ భూమి నుంచి ఇచ్చుకుంటే మనకి ఎప్పుడైనా మొక్క దృఢంగా ఉంటుంది, ఎప్పుడైనా రెసిస్టెన్స్ పవర్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఎక్కువ పోషకాలు ఇస్తే రెసిస్టెన్స్ పవర్ అనేది డెవలప్ అవుతుంది. వైరస్లు గీరస్లు కూడా తొందరగా అటాక్ కావు, పండాకు గిండాకు కూడా తొందరగా అటాక్ కావు. ఇట్లాంటి అన్ని న్యూట్రియన్స్ కవర్ అయ్యి మనం ఇచ్చామంటే మొక్కకి. ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ ఏ స్ప్రేలో ఏ ఫెర్టిలైజర్లో అయినా ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మైకోరోజా బ్యాక్టీరియా, ట్రైకోడర్మా సూడోమోనాస్ మనం మీరు గోదావరి గోల్డ్ కార్బన్ ప్లస్లు కానీ అది వేయకపోతే కాంప్లెక్స్లో ఏదైనా కలుపుకొని ఇది మైకోరోజా బ్యాక్టీరియా ఎండోమైకా అంటారు ఏరిస్లో, గ్రోమోర్ 1.25 అదే <clears throat> 125 గ్రాములు ఉండేది ఎండోమైకా. లేదంటే గ్రోమోర్లో వచ్చి 4 కేజీలది ఏదో ఉంటుంది దాని పేరు, మైకోరోజా బ్యాక్టీరియా అంటే ఇస్తారు. ఆ బ్యాక్టీరియా మాత్రం ఇప్పుడు డిఏపిలో కానీ 1435లో కానీ ఖచ్చితంగా కలిపి చల్లుకోండి. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా మనం పెట్టే మొక్కల బలం అన్నీ కరిగించి మొక్కకు పట్టించడానికి ఉపయోగపడుతుందండి. మైకోరైజా బ్యాక్టీరియా మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఎంత 105 గ్రాములు ఉంటుంది, 300, 400, 400, 500 ఉంటుంది. అది మైకోరైజా బ్యాక్టీరియా మాత్రం డిఏపిలో కానీ 1435లో కానీ కలిపేసుకోండి. బాగా నెంబర్ 1గా ఉంటుంది తోట. ఓకే,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.